విజ్ఞానానికి మార్గదర్శి, అంతరిక్ష విజయాలకు మూలస్తంభం. భారతదేశాన్ని శాస్త్ర సాంకేతిక శక్తిగా మారుస్తూనే విద్యారంగంలో కొత్త దిశలు చూపించిన మహానుభావుడు డాక్టర్ కస్తూరిరంగన్ గారు. విజ్ఞాన ప్రపంచానికి తమ ఎనలేని సేవలతో వెలుగులు చిమ్మిన ఈ మహానుభావుడు డాక్టర్ కృష్ణస్వామి కస్తూరిరంగన్ గారు. 1940 అక్టోబర్ 24వ తారీఖున కేరళలోని ఎర్నాకుళంలో జన్మించిన ఈయన చిన్ననాటి నుంచి విజ్ఞానానికి అంకితమయ్యారు. ముంబైలో ఫిజిక్స్లో ఎంఎస్సి చేసి అహ్మదాబాద్ ఫిజిక్స్ రీసెర్చ్ ల్యాబొరేటరీలో డాక్టరేట్ సాధించారు. ఇస్రోలో ప్రవేశించిన తరువాత కస్తూరిరంగన్ గారు శాటిలైట్ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించారు. ఇన్సాట్ 2, IRS 1A, 1B లాంటి శాటిలైట్ విజయం వెనుక ఆయన నేతృత్వం ఫలితం. 1994 నుంచి 2003 వరకు ఇస్రో చైర్మన్గా ఉన్న ఆయన పిఎస్ఎల్వి, జిఎస్ఎల్వి వంటి ప్రయోగవాహక రాకెట్ల విజయాలకు మూలస్తంభంగా నిలిచారు. చంద్రయాన్ 1 మిషన్కు పునాదిగా వేసిన ఘనత కూడా ఆయనదే. ఆయన కేవలం అంతరిక్ష శాస్త్రంలోనే కాదు, విద్యారంగంలో కూడా తనదైన ముద్ర వేశారు. 2020లో జాతీయ విద్యా విధానం రూపకల్పనకు అధ్యక్షత వహించారు. అంతేకాకుండా జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం ఛాన్సలర్గా, రాజ్యసభ సభ్యుడిగా 2003 నుంచి 2009 వరకు దేశానికి సేవలందించారు. భారత ప్రభుత్వం ఆయన సేవలకు గుర్తింపుగా పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ లాంటి అత్యున్నత పురస్కారాలతో సత్కరించింది. 1969లో లక్ష్మి గారిని వివాహం చేసుకున్న ఆయనకు ఇద్దరు కుమారులు రాజేష్, సంజయ్. ఈయన శ్రీమతి 1991లో మరణించారు. కస్తూరిరంగన్ గారి జీవితం విజ్ఞానం, సేవాభావం, దేశాభిమానానికి ప్రతిరూపం. బెంగళూరులోని తన నివాసంలో 2025 ఏప్రిల్ 25 ఉదయం తుదిశ్వాస విడిచారు. అంటే ఈ రోజు ఉదయం. సాధారణమైన జీవితం, గొప్ప ఆలోచనలు, అమూల్యమైన సేవలతో దేశానికే దారి చూపిన కస్తూరిరంగన్ గారి జీవితం ప్రతి విద్యార్థికి, శాస్త్రవేత్తకు ప్రేరణగా నిలుస్తుంది.